కాటేస్తున్నది ఆ హస్తం, అది నాకంటే బాగా మీకే తెలుసు. మరి ఇట్లాంటి ఈ పరిస్థితుల్లో ఇవాళ మన తరపున, ముఖ్యంగా గ్రాడ్యుయేట్ల తరపున, తెలంగాణ నిరుద్యోగుల తరపున, తెలంగాణ యువత తరపున పట్టభద్రులు మీరు ఆలోచించి పట్టం కట్టే వ్యక్తి ఎట్లా ఉండాలి? మీరు ఆలోచించి పట్టం కట్టే వ్యక్తి మీ తరపున వకాల్తా పుచ్చుకొని వాదించాలనా, లేకపోతే ప్రభుత్వం తరపున వకాల్తా పుచ్చుకొని తెల్లారులేస్తే బ్లాక్ మెయిల్ రాజకీయాలు, బూతు మాటలు మాట్లాడే మరి మనుషులు కావాలా? మనం ఆలోచించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. రాకేష్ గురించి ఇప్పుడే ప్రవీణ్ అన్న చాలా గొప్పగా చెప్పారు. ఒక గోల్డ్ మెడలిస్టు, స్వతహాగా స్వశక్తితో ఎదిగిన నాయకుడు సోదరుడు రాకేష్ రెడ్డి. ఒక రైతు కుటుంబం నుంచి, అంటే మీలో ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కూడా 99% మంది రైతు బిడ్డలే అయి ఉంటారు. మీలాగనే ఒక సామాన్య కుటుంబం నుంచి బయలుదేరి ఇవాళ అమెరికాలోని ఫేస్బుక్ అలాంటి అద్భుతమైన కంపెనీలు, సిటీ బ్యాంక్ లాంటి కంపెనీల్లో కూడా 7 సంవత్సరాలు బ్రహ్మాండంగా పనిచేసి మిగతా జీవితం అంతా కూడా అమెరికాలోనే హ్యాపీగా, రిలాక్స్డ్గా, లగ్జూరియస్గా బతికే అవకాశం ఉన్నా అది వదులుకొని మీకోసం, మన కోసం, మనకు ప్రజాసేవ చేయడానికి ఇక్కడికి వచ్చిన వాడు రాకేష్ రెడ్డి. మీరు ఇందాక తమ్ముడు ఒక గొప్ప మాట చెప్పినాడు, యువతకి అవకాశాలు ఇవ్వాలి, చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి అని పదే పదే అంటాం. మరి అలా ఒక తమ్ముడు ఒక గోల్డ్ మెడలిస్టు, స్టేట్ ర్యాంకరు, మరి అమెజాన్ లో, సారీ ఫేస్బుక్ లో, సిటీ బ్యాంక్ లో పనిచేసిన ఒక తమ్ముడు ఇవాళ మీ ఆశీర్వాదం కోరుతూ మీ ముందుకు వచ్చినాడు. మరి అవతల వైపు ఎవరున్నారో నాకంటే బాగా మీకే తెలుసు. ఒక బ్లాక్ మెయిలర్, ఒక చీటర్, 56 కేసులు నా 74 రోజులు చంచల్గూడ జైల్లో ఊచలు లెక్క పెట్టినవాడు. జైలుకు స్వాతంత్రోద్యమంలోనో తెలంగాణ ఉద్యమంలోనే పోతే తప్పు కాదు, కానీ ఇతరులను వంచించి, బ్లాక్మెయిల్ చేసి, మోసం చేసి, ఆడపిల్లల గౌరవానికి భంగం వాటిల్లే విధంగా చండాలపు పనులు చేసి జైలుకు పోయిన వాడు పట్టభద్రుల ప్రతినిధి అవుతాడా? దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. వాళ్ళ ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించే గొంతు శాసన మండలిలో ఉండాలి. మీకు ఇస్తానన్న 2 లక్షల ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. ఒకటే సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఇవాళ 6 నెలలు గడిచిపోయినా ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, ఒక్కటి కూడా ఇంతవరకు విడుదల చేయలేదు. అదే మాదిరిగా మీరు చూడండి, పరీక్షలకు రుసుము లేకుండా నేను నా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అన్నాడు. 400 రూపాయలున్న టెట్టు పరీక్ష ఫీజును 2000 రూపాయలు చేసిండు. అంటే ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్న, ఒడ్డుకెక్కిన తర్వాత బోడమల్లన్న. ఈ రకంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే మాట తప్పే ప్రయత్నం చేస్తా, ఆలోచించే నాయకత్వం కావాలి. అట్లాంటి నాయకుడు వాళ్ళ విద్యావంతుడు కేసీఆర్ గారు పంపిన మరి చక్కటి ఒక ప్రతినిధి మీకోసం గ్రాడ్యుయేట్ ప్రతినిధిగా తమ్ముడు రాకేష్ రెడ్డి వచ్చినాడు. మనసారా ఆశీర్వదించండి. చాలా విషయాలు పెద్దలు చెప్పారు, వర్షం కూడా పడేటట్టుంది. నేను ఇంక మీ ఓపిక పరీక్ష పెట్టను. తప్పకుండా 27 నాడు దయచేసి ఇందాక ప్రవీణ్ అన్న ఒక మంచి మాట అన్నాడు, తప్పకుండా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, విద్యాధికుల మౌనం, విద్యావంతుల నిర్లిప్తత. ఏమవుతుందిలే నేను ఓటేయకపోతే అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ గ్రాడ్యుయేట్ ఓటు ఎంతమందికి ఉంది? ఇక్కడ ఓటున్న వాళ్ళు ఒకసారి చేయలేబట్టు. దయచేసి ఓటున్న ప్రతి ఒక్కరు నేను ఒకటే కోరుతా ఉన్నాను, తప్పకుండా ఓటింగ్లో పాల్గొనండి. అజయ్ గారికి కూడా ఉంది, thank you. మరి తప్పకుండా ఓటింగ్లో పాల్గొనండి. తప్పకుండా మీ అభిప్రాయాన్ని, విలువైన ఓటును దయచేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎందుకంటే విద్యావంతుల నిర్లిప్తత, విద్యావంతుల ఉదాసీనత, నేను ఒక్కరిని అయిపోతే ఏమవుతుందిలే, నేను ఒక్కదాన్ని ఓటింగ్కి పోకపోతే ఏమవుతుందిలే అనే వైఖరి సమాజానికి ప్రమాదకరం. అప్పుడు బ్లాక్ మెయిలర్లు, దొంగలు వాళ్ళే రాజ్యం వేలే పరిస్థితి వస్తుంది. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, 27 తారీఖు నాడు వరుస క్రమంలో సీరియల్ ఆర్డర్లో 3వ నెంబర్లో ఉన్నది రాకేష్ రెడ్డి. మరి పేరు ఏనుగుల రాకేష్ రెడ్డి అని పేరుంటుంది. ఇందులో గుర్తులు ఉండవు, కారు గుర్తుండదు, ఏ గుర్తుండదు. అక్కడ ఒక సి బాక్స్ ఉంటుంది. బాక్స్ లో ఒక నిలువు గీత, ఒకటే ఒకటి నిలువు గీత. First priority vote, one and only priority vote Rakesh Reddy గారికి వేయండి. మనసారా ఆశీర్వదించండి. తప్పకుండా భవిష్యత్తులో మళ్ళీ ఖమ్మంలో మీకు సేవలు అందించడానికి తమ్ముడు వచ్చి మళ్ళీ మీతో ఉంటాడని చెప్పి కూడా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన.
నేను ఒక ఎలాన్ మస్క్ లాగా కావాలని అనుకుంటున్నానని చెప్పి రాణి చెప్పిందంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. విద్య అనేది, విద్య విలువ తెలిసిన వ్యక్తి మరి కేసీఆర్ గారు. ఇప్పుడు అక్కడి నుంచి కట్ చేసి రైట్ సైడ్ వస్తాను. ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పమంటారా లేకపోతే ఆపమంటారా? Okay, done, very good. మీకేం బోర్ కొడతలేదుగా? Very good. So ఒక 10 సంవత్సరాల నిప్పు లాంటి నిజమైన పాలన, జీవితాలను మార్చిన పాలన గురించి అన్నం ఉడికిందా లేదా అనడానికి అన్ని మెతుకులు పిసకుండా ఒక్క మెతుకు పిసికి మాత్రమే మీకు చెప్పాను. ఇప్పుడు రైట్ సైడ్ వస్తాను. ఇప్పుడు భువనగిరి పట్టణంలో శైలజ, దివ్యశ్రీ అండ్ వైష్ణవి అనే ఇద్దరు అమ్మాయిలు మధ్యాహ్నం 1 గంటకు శైలజ అనే ఆ ప్రిన్సిపల్ ఆ హాస్టల్ వార్డెన్ తిట్టిందని చెప్పి 1 గంటకు మరి ఇద్దరు కలిసి చున్నీలు తీసుకొని సూసైడ్ చేసుకున్నారు. ఒక్కటేసారి. ఎవ్వరు ఆ